హలో గైస్, అందరికీ నమస్కారం. మీ satyafoodandtravel. మీరు చూడొచ్చు, ఇండియాలో అనుకుంటున్నారేమో, కాదండి, ఇది మలేషియాలో. మలేషియాలో చాలా హిందూ టెంపుల్స్ చాలా ఎక్కువ అండి. ఇండియన్ కమ్యూనిటీ 30% దాకా ఉంటారు సిటిజన్స్ అందరూ కూడాను. ఇక్కడ రాజరాజేశ్వరి మాత టెంపుల్ పక్కనే శివాలయం, నవగ్రహ దోష విగ్రహాలు, రాహుకేతు మొత్తం అన్నీ ఉన్నాయండి. ఇక్కడ పక్కనే చిన్న చిన్న టెంపుల్ కట్టి ముఖ్యమైన గణపతి, పోతురాజు స్వామి, కాళికామాత, మొత్తం అన్ని విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయండి. ఇక్కడ చాలా పూజలు చాలా పవిత్రంగా చేస్తారు ఇక్కడ పండితులు, ఇక్కడ సిటిజన్స్ అయిపోయి ఇండియన్స్ అందరూ. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా నేను గుడికి వెళ్ళానండి. గుడికి వెళ్తే చూడొచ్చు, అక్కడ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి టెంపుల్ భోజనాలు పెడతారు ఉచితంగాను. ఎటువంటి డబ్బులు ఉండవండి, ఎటువంటి ఏం తీసుకోరు ఇక్కడ. చూడండి, మహాదేవుడి శివాలయం. ఒకే గుడిలో అని అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. దూరంగా ఉండి నేను తీసిన వీడియో అసలు తీయకూడదు. అభిషేకం చేస్తున్నారు అమ్మవారికి. అభిషేకం ఈరోజు చాలా బాగా చేశారండి. చాలా కనువిందు వారు అమ్మకి మొత్తం బాగా చేశారు. మన ఇండియాలో చేసినట్టే చాలా బాగా చేశారు. కాళికా అమ్మవారు ఆ పక్కన చూస్తున్నారు కదా. ఇలాగా చాలామంది మన ఇండియన్ సిటిజన్స్ ఇక్కడ టెంపుల్ విజిట్ చేస్తుంటారు. నేను వీలున్నప్పుడల్లా ఒక టెంపుల్కి వెళ్తూ ఉంటున్నాను. ముందు వారం ఒకటి గుడి టెంపుల్ పెట్టాను, కుమారస్వామిది, అదే మన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ పెట్టానండి. చూడొచ్చు నా వీడియోలోకి వెళ్ళి. వీడియో చాలామంది చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేయండి. నాకు హెల్ప్ఫుల్ అవుతుంది, మరిన్ని వీడియోలు మీకు అందిస్తాను. చూడండి, దండం పెట్టుకున్నది నేనేనండి, సత్య నా పేరు. చూడండి, ఇక్కడ పండితులు అమ్మవారికి అభిషేకం అయిపోయిందండి. మనకు ఊర్లో ఊరేగిస్తారు కదా పల్లకీలను, అలాగే ఇక్కడ చిన్న పల్లకి, ఆ పల్లకీలో అమ్మవారిని ఊరేగిస్తారు. ఎవరైతే అభిషేకం చేయించుకుంటున్నారో వారికి ప్రసాదాలు గట్రా ఇచ్చి పండితులతో ఆశీర్వాదాలు ఇచ్చి పంపుతారు. చూడండి, ఇక్కడ ఆశీర్వాదం ఇస్తున్నారు అమ్మవారికి, హారతి ఇస్తున్నారు. ఈ జంటే అక్కడ ఉన్న పూజ చేయించుకుని ఈరోజు అభిషేకం చేయించుకున్నారు. అందులో మనం భాగస్వాములు అయ్యాము. తాళమేళాలతోటి అమ్మవారిని ఊరేగిస్తారు. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.